వకుళమ్మ వరాల జడి ఉయ్యాల, ఇదేనయ్య విన్నపాల శ్రీపాల. అమ్మలెందరిలో మైమరపుల ఉయ్యాల, నీవే ఊపావయ్య మోక్షాల మూల. అమ్మలెందరిలో మైమరపుల ఉయ్యాల, నీవే ఊపావయ్య మోక్షాల మూల, ఊగవయ్య ఉయ్యాల.
నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని శ్రీ ప్రగతి విద్యా సంస్థలు మరియు శ్రీ ప్రగతి హాస్పిటల్స్ అధినేత శ్రీయుతులు పసుపులేటి కిషోర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పదిహేడు కుటుంబాలకు పాదరక్షలు, దుప్పట్లు, కూరగాయలను అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీయుతులు పసుపులేటి కిషోర్ గారు, వారి శ్రీమతి డాక్టర్ దివ్యప్రియ, వారి కుమారుడు నిహాల్ మనోహర్ చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పాల్గొన్న మహిళామూర్తులందరికీ కూడా, అలానే వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలైన శ్రీ పసుపులేటి కిషోర్ గారికి శతాయుష్మాన్ భవ, శతంజీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ.
జనపాల ఉయ్యాల జంపాల, ఊగవయ్య జగపాల జనపాల. వకుళమ్మ.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. అదేవిధంగా మన ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రగతి విద్యాలయాల ప్రగతి వైద్యం హాస్పిటల్ అధినేత అయినటువంటి పసుపులేటి కిషోర్ బాబు గారి జన్మదిన సందర్భంగా అందరం ఆయనకి ఆశీస్సులు అందజేయాలి. ఇప్పుడే అందజేశారు. అందరం కూడా మనసులో ఆయన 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 కుటుంబం ఆయన ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థన చేస్తున్నాం. సాయి మీరు నాకు ఆనందం. ఒక్కోసారి మా పిల్లల విషయంలో కూడా అదే విధంగా జరిపారన్నమాట. మీ ఇవ్వలేని పరిస్థితుల్లో మీ ఇష్టం, మీరు ఎంతో కొంత కట్టండి అనేవాడు. అట్లాంటి మహనీయుడు మన మేము ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కార్తీక వనభోజనాలు విద్యాలయ పేద పిల్లలకి విద్యార్థులకి చేయూతనిచ్చేటప్పుడు షిరిడి సాయి అక్షయ సేవా సమితి సార్కి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ చేతులు గమ్ముకుండవు, ఆ హృదయం గమ్ముకుండదు. ఏర్పాటు చేసి ఒక ఉన్నతమైన దశకి వెళితే ఒక్కొక్కరు వచ్చి సార్ మేము ఈ విధంగా ఉన్నామంటే ఆ ప్రిన్సిపల్ గారికి ఆ అధినేతకి ఎంత ఆనందంగా ఉంటుందో.
సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం, నేను లాస్ట్ వీక్ కూడా ఒక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ, కోటమ్మగుడి టెంపుల్లో ఆ, కార్యక్రమంలో ఆ రోజు కూడా జరిగింది. సో చాలా అభినందనీయమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అయితే ఈరోజు దీన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. అంటే నేనేదో డొనేట్ చేస్తున్నట్టు కాదు, ఆ, నా బర్త్డే సందర్భంగా మీ ఆశీ ఆశీర్వచనం రావడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి చేసిన బాలకృష్ణ కూడా ఆ, ఇంకా నా అదృష్టంగా భావిస్తున్నాను. చేసిన అందరికీ కూడా మరొకసారి ప్రతి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఎందుకంటే సొసైటీలో ఆ, హిందుత్వాన్ని కాపాడుతున్నది ముఖ్యంగా అయితే బ్రాహ్మణులు. అటువంటి బ్రాహ్మణులు సేవ చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం. సో అది నేను ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిహాల్.